మధ్యాహ్నం బెయిల్ డిస్మిస్ కావడంతో మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పోలీసులు అదుపులోకి తీసుకుని ఎస్పీ కార్యాలయానికి తరలించారు. ఇప్పుడు ఆయన ప్రభుత్వాసుపత్రికి వైద్య పరీక్షల నిమిత్తం తీసుకెళ్తున్న దృశ్యాలు NTV ఎక్స్క్లూజివ్ గా చూస్తున్న నరసరావుపేట ప్రభుత్వ ఆసుపత్రిలో పిన్నెల్లికి ప్రత్యేక వైద్య పరీక్షలు నిర్వహించేందుకు ఎస్పీ కార్యాలయం నుంచి ప్రభుత్వ ఆసుపత్రికి లోపలికి వెళ్తున్న దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాము. పోలింగ్ రోజున ఈవీఎం ధ్వంసం, అలాగే అక్కడ హింసాత్మక ఘటనలకు సంబంధించి పలు సెక్షన్స్ కింద పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీద కేసులు నమోదు చేసి అరెస్టు చేసేందుకు రంగం సిద్ధమవడంతో ఆయన హైకోర్టును ఆశ్రయించారు, బెయిల్ తెచ్చుకున్నారు. ఆ బెయిల్ను ఈ రోజు డిస్మిస్ చేసింది కోర్టు. దీంతో సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి ఉత్తర్వుల మీద డివిజనల్ బెంచ్కు వెళ్లే అవకాశం ఉంది. ఈలోపే ఎస్పీ కార్యాలయానికి తరలించారు. ఇప్పుడు మధ్యాహ్నం 4 గంటలకు అరెస్టు చేసి ఎస్పీ కార్యాలయానికి తరలించినటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని తిరిగి ప్రభుత్వాసుపత్రికి తరలించారు. ఇవి అదుపులోకి తీసుకునే ముందు ఆయనకు వైద్య పరీక్షలు నిర్వహిస్తూ ఉంటారు. దాని నిమిత్తం ఇప్పుడు నరసరావుపేట ప్రభుత్వ ఆసుపత్రిలో పిన్నెల్లికి వైద్య పరీక్షలు నిర్వహిస్తున్న దృశ్యాలు NTV ఎక్స్క్లూజివ్లో చూస్తున్నాము. మాచర్ల, గురజాల, అలాగే ఆ వివిధ ప్రాంతాల్లో హింసాత్మక ఘటనలు జరిగాయి. మే 13 పోలింగ్ రోజున, ఆ పోలింగ్ రోజున జరిగినటువంటి ఈవీఎం ధ్వంసానికి సంబంధించి పిన్నెల్లి సోదరులు ఇద్దరి మీద కూడా కేసు నమోదు చేశారు. అయితే ఆయన సోదరుడు పరారీలో ఉన్నారు. ప్రస్తుతం పిన్నెల్లి బెయిల్ పిటిషన్ను డిస్మిస్ చేయడంతో హుటాహుటిన పోలీసులు అదుపులోకి తీసుకుని ఆయన్ను ఎస్పీ కార్యాలయానికి తరలించారు. ఎస్పీ కార్యాలయం నుంచి తిరిగి ఇప్పుడు ప్రభుత్వాసుపత్రికి తీసుకొచ్చారు ఆయనకు పరీక్షలు నిర్వహించేందుకు. మరి ఆయన ఇప్పుడు మ్యాజిస్ట్రేట్ ముందు హాజరుపరుస్తారా, ఎక్కడికి తీసుకెళ్తారన్నది కూడా వేచి చూడాల్సిన అంశం. ప్రస్తుతానికైతే నరసరావుపేట ప్రభుత్వాసుపత్రిలో ఆయనకు అదుపులోకి తీసుకునే ముందు ఆయన కొన్ని వైద్య పరీక్షలు నిర్వహిస్తారు. దాని నిమిత్తం పోలీసులు నరసరావుపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈవీఎం ధ్వంసం, ఎన్నికల్లో అల్లర్ల కేసులో పిన్నెల్ని పోలీసులు అరెస్ట్ చేశారు. దీనికి సంబంధించి కూడా ఆయన కోర్టును ఆశ్రయించి బెయిల్ తెచ్చుకున్నారు. ఆ బెయిల్పై అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ ప్రస్తుతం ప్రాసిక్యూషన్ లాయర్ కూడా ఆర్గ్యుమెంట్స్ చేశారు. దీని నిమిత్తం బెయిల్ని డిస్మిస్ చేసింది కోర్టు. సింగిల్ బెంచ్ ఉత్తర్వులు జారీ చేసింది డిస్మిస్ చేస్తూ. ఇప్పుడు ఆయన డివిజనల్ బెంచ్కి వెళ్లే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. దీనికంటే ముందు ఆయన బెయిల్ ఎప్పుడైతే డిస్మిస్ అయిందో ఇమీడియట్గా పోలీసులు ఆయన అదుపులోకి తీసుకున్నారు. ఆ తర్వాత ఎస్పీ కార్యాలయానికి తరలించారు. ఆ తర్వాత వెంటనే ఆయన్ను నర్సరావుపేట లేదా మాచర్ల ఎటు తరలిస్తారు అన్న ఒక ఉత్కంఠ అయితే కొనసాగింది. అయితే ప్రస్తుతం మనం చూస్తున్నాము నర్సరావుపేట ప్రభుత్వ ఆసుపత్రికి వైద్య పరీక్షల నిమిత్తం పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని తరలిస్తున్న దృశ్యాలు NTV ఎక్స్క్లూజివ్లో మనం చూస్తున్నాము.
ఎవడు బండు తిట్టమాకు ఆడియో.